హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చందూస్ లంచ్ బాక్స్లో బెల్లం తాలికల్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నాలుగు టీ స్పూన్ల సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒకసారి వాటర్తో వాష్ చేసి ఆ సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ పోసి మినిమం ఒక అరగంట నానబెట్టండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం ఆ మెజరింగ్ కప్పుతో one and half cup water పోసి కొద్దిగా సాల్ట్, వన్ టీ స్పూన్ బెల్లం తురుము మరియు కొద్దిగా నెయ్యి వేసి ఆ బెల్లం కరిగేంత వరకు మరిగించండి. ఆ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టి అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి వేయండి. ఇది సూపర్ మార్కెట్లో కొన్న బియ్యం పిండి అండి, అంటే పొడి పిండి. ఎప్పుడైతే ఈ పిండి అంతా వాటర్లో కలిసిపోతుందో అప్పుడు స్టవ్ ఆపేసి లైట్గా చల్లారిన తర్వాత అలా ముద్దలాగా చేసుకోండి. ఒక చపాతీ పిండిని మీరు ఏ విధంగా అయితే కలుపుకుంటారో అదే విధంగా కలుపుకోండి. ఇప్పుడు బెల్లం పాకం తయారు చేసుకోవడం కోసం ఒకటిన్నర కప్పుతో బెల్లం తురుము తీసుకుని అందులో పావు కప్పు వాటర్ పోసి బెల్లాన్ని కరిగించండి. అలా తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించి ఇంకా స్టవ్ ఆపేసి బెల్లం పాకాన్ని చల్లారబెట్టండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు కప్పులు వాటర్ పోసి బాయిల్ చేయండి. కొద్దిగా నెయ్యి కూడా వేయండి. ఆ నెయ్యి కరిగిన తర్వాత ఆల్రెడీ అరగంట సేపు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసి ఉడికించండి. ఎప్పుడైతే సగ్గుబియ్యం ఉడికిపోతాయో అప్పుడు జంతికల గొట్టాన్ని ఉపయోగించి తాలికల్ని ఒత్తుకోవాలి. ఒత్తుకునే ముందు జంతికల గొట్టానికి ఆ విధంగా నెయ్యి రాస్తే అప్పుడు తాలికలు గొట్టానికి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని అలా కింద గొట్టంలో పెట్టి పై గొట్టంతో గట్టిగా ఒత్తండి. ఇలా జంతికల గొట్టంతో తాలికలు ఒత్తుకుంటే అప్పుడు మీకు తాలికలన్నీ యూనిఫామ్ సైజులో వస్తాయి. ఇంకా గరిటె పెట్టకుండా గిన్నెని ఆ విధంగా కదిపితే అప్పుడు తాలికలు బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఒత్తుకోండి. ఇలా అన్ని తాలికల్ని ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మూడు స్పూన్ల కొబ్బరి తురుమును వేసుకోండి. బెల్లం తాలికల్లో పాలు పోయం కాబట్టి ఇలా కొబ్బరి తురుము వేస్తే టేస్టీగా ఉంటుంది. అలాగే నాలుగు యాలకుల్ని కూడా దంచి వేసుకోండి. ఎప్పుడైతే తాలికలు ఉడికిపోయి పైకి తేలుతాయో అప్పుడు ఆల్రెడీ చల్లారబెట్టిన బెల్లం పాకను కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి గిన్నెని బాగా కదిపి ఒక అర నిమిషం సేపు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే అప్పుడు పాకం అంతా తాలికలకి బాగా పడుతుంది. కొద్దిగా సాల్ట్ వేస్తే బెల్లం తాలికల టేస్ట్ అద్దరిపోతుందండి. ఇప్పుడు కన్సిస్టెన్సీ చిక్కగా వచ్చేసింది, అంటే బెల్లం తాలికలు రెడీ అయిపోయినట్లే. ఇంకా స్టవ్ ఆపేయండి. లైట్గా చల్లారిన తర్వాత ఆల్రెడీ నేతిలో ఫ్రై చేసిన కిస్మిస్లు మరియు జీడిపప్పులు కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే బెల్లం తాలికలు రెడీ అయిపోయినట్లే. కొద్దిగా నెయ్యి వేసి తింటే బెల్లం తాలికలు చాలా రుచిగా ఉంటాయి. దోశల్లో కూడా బెల్లం తాలికలు మంచి కాంబినేషన్ అండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చందూస్ లంచ్ బాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.